జూలై 25 శ్రావణ శుక్రవారం దినఫలాలు. పాడ్యమి తిథి రాత్రి 11:27 వరకు ఉంది. పుష్యమి నక్షత్రం సాయంత్రం 4:05 వరకు ఉంది. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రం వస్తుంది. శుక్రవారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే ఉత్పాత యోగం ఉంది. ఇది ద్రవ్యహానిని కలిగిస్తుంది. అంటే 12 రాసుల వారు ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్తే, ముఖ్యమైన ప్రయాణాలు చేసిన సాయంత్రం 4:05 లోపు మీకు ధనపరంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. అలా సాయంకాలం 4:05 తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది. శుక్రవారం నాడు ఆశ్లేష నక్షత్రం వస్తే మృత్యుయోగం ఉంటుంది. అపమృత్యు దోషాలు కలిగిస్తుంది. అంటే ప్రయాణాల్లో ఇబ్బందులు సూచిస్తుంది. ఈ రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి. అందుకని ప్రయాణాల పరంగా ప్రయోజనాలు పొందాలి అంటే, పనుల మీద బయటికి వెళ్ళినాడు విజయాలు సాధించాలి అంటే ఒక స్పూన్ పెరుగు, తేనె, పంచదార నోట్లో వేసుకుని వెళ్తే 12 రాసుల వరకు ఎటువంటి ఉపద్రవం లేకుండా, ఉత్పాత యోగం, మృత్యుయోగం ఉన్నా కూడా పనుల్లో ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, ఎందులో నష్టపోకుండా సవ్యంగా జరిగిపోతాయి. ఇలా చేయాలి ఈ పరిహారం.